దేవుని ఘనమైన నామానికి మహిమ కలుగును గాక. విశ్వవాణి టీవీ కార్యక్రమం వీక్షిస్తున్న మీ అందరికీ యేసు క్రీస్తు వారి యొక్క కృపలో నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రభు మిమ్మలను మీ కుటుంబాలను బహుమెండిగా దీవించి ఆశీర్వదించును గాక. ఈ శ్రేష్టమైన సమయమందు దేవుని యొక్క లేఖనాల్ని ధ్యానంలో కొనసాగుదాం. సమూయేలు మొదటి గ్రంథము ఆరవ అధ్యాయము ఏడవ వచనం. కాబట్టి మీరు క్రొత్త బండి ఒకటి చేయించి కాడి మోయని పాడి ఆవులను రెండింటిని తోలుకుని తెచ్చి బండి కట్టి వాటి దూడలను వాటి దగ్గర నుండి ఇంటికి తోలి. ఈ శ్రేష్టమైన సమయమందు సమూయేలు మొదటి గ్రంథము ఆరవ అధ్యాయము ఏడవ వచనంలో ప్రాముఖ్యమైనటువంటి మాటని మనము చూడగలుగుతూ ఉన్నాం. ఇశ్రాయేలీల యొక్క అవిధేయత దేవుని మందసము ఫిలిష్తీయుల చేతిలో పట్టబట్ట మనం చూస్తూ ఉంటాం. నాలుగవ అధ్యాయంలో ఇస్రాయేలీలు ఫిలిష్తీయుల చేతిలో రెండు పర్యాయాలు ఓడిపోయినట్లు చూడగలుగుతూ ఉంటాం. ఈ రెండవ పర్యాయం వెళ్ళేటప్పుడు ఇస్రాయేలీలు దేవుని మందసము వారు వెంబడి తీసుకుని వెళ్ళటం చూస్తూ ఉంటాం. దేవుని మందసం చూసినటువంటి ఫిలిస్తీన్లు ఎంతగో భయపడ్డారు. కానీ దేవుని పిల్లలు ఓడిపోయారు, ఫిలిస్తీన్లు అక్కడ జయాన్ని పొందుకున్నారు. ఈ మాటలు మనం ధ్యానిస్తున్నప్పుడు చాలా ఆశ్చర్యము కలిగే విషయాన్ని మనం చూస్తూ ఉంటాం. ఇస్రాయేలీలు దేవుని పిల్లలు, వారు శత్రువుల మీదకి యుద్ధానికి వెళ్ళవలసి వస్తే జయము ఇస్రాయేలీలకి రావాలి. కానీ శత్రువులు ఇశ్రాయేలీల మీద జయం పొందారంటే కారణం ఇశ్రాయేలీల యొక్క అవిధేయత. సమూయేలు మొదటి గ్రంథం నాలుగవ అధ్యాయంలో ఇశ్రాయేలీ యొక్క వాటానికి రెండు ప్రాముఖ్యమైన కారణాలు చూడగలుగుతూ ఉంటాం. మొట్టమొదటిగా వారు దేవుని యొక్క మందిరములో ప్రార్థన చేయకుండగా యుద్ధమునకు బయలుదేరినట్లు చూడగలుగుతుంటాం. రెండవదిగా దేవుని మందసాన్ని ఓఫ్నే ఫినేహాసులు మధ్యవర్తిగా ఉండి తీసుకుని వెళ్ళటం మనం చూడగలుగుతూ ఉంటాం. ప్రార్థన జీవితం లేదు, పరిశుద్ధత లేమిత ఉన్నటువంటి ఇస్రాయేలీలు జీవము కలిగిన దేవుని మందసాన్ని మాత్రం తీసుకుని వెళ్ళారు. వారి హృదయంలో దేవునికి చోటు లేదు కాబట్టి. ఇలాంటి పరిస్థితిలో దేవుని మందసం తీసుకుని వెళ్ళినటువంటి ఇస్రాయేలీలు ఫిలిష్తీయుల చేతిలో ఘోరమైనటువంటి అపజయాన్ని చూడగలుగుతూ ఉంటాం.
ఈ నాలుగవ అధ్యాయం మనకు నేర్పిన పాఠము, శత్రువైన సాతాను నుండి మనం జయం పొందుకోవాలంటే ప్రార్థన చాలా ప్రాముఖ్యము. రెండవదిగా మనము దేవుని యొక్క ఆజ్ఞను గైకొని పరిశుద్ధమైన జీవితాన్ని జీవించిన అనుభవాన్ని కలిగి ఉండాలి. ఈ రెండు ఎప్పుడైతే మనం కోల్పోయామో శత్రువు మీద జయాన్ని పొందుకోలేము, అపజయానికి మన జీవితాలు దారితీస్తూ ఉంటాయి. దేవుని మందసము ఫిలిష్తీయుల చేతిలో పట్టబడ్డది. ఫిలిస్తీన్లు ఇశ్రాయేలీల దేవుని మందసాన్ని హేళన చేస్తూ మాట్లాడడము చూడగలుగుతూ ఉంటాం. ఈ విషయాన్ని మనము అర్థం చేసుకోగలిగితే పట్టబడిన మందసము ఎవరికి సాదృశ్యం అనగా ప్రభువైన యేసుక్రీస్తు వారికి సాదృశ్యం. వారు మందసాన్ని పట్టుకోలేరు, మందసమే ఫిలిష్తీయుల దగ్గర ఉండటానికి ఇష్టపడినట్లు చూస్తూ ఉంటాం. ప్రభువైన యేసుక్రీస్తు వారు మనం చేసే పాపములు బట్టి, దోషములు బట్టి మన విమోచన క్రయధనముగా తన్ను తానే అప్పగించుకున్నట్లు చూడగలుగుతూ ఉంటాం. యూదా యేసుక్రీస్తు వారిని అప్పగించడంలో ఒక భాగం కావచ్చు, కానీ క్రీస్తే తన్ను తానుగా మన పాప విమోచన క్రయధనంగా తన ప్రాణం పెట్టుటకు ఆనాటి రోమా అధికారులకు ప్రభువు అప్పగించుకోవటం మనం చూస్తూ ఉంటాం. యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయము మనం గమనించినట్లయితే ఈ మాటని చాలా స్పష్టంగా చూడగలుగుతూ ఉంటాం. ఆరో వచనము, ఆయన నేనే ఆయనని వారితో చెప్పగా వారు వెనుకకు తగ్గి నేల మీద పడిరి. దాగోను దేవత గుడిలో మందసాన్ని పెట్టేటప్పుడు ఆ దాగోను దేవత బోర్ల పడినట్లు చూస్తూ ఉంటాం. మహిమ కలిగిన మందసం, మహిమ కలిగిన దేవుడైన యేసుక్రీస్తు వారు ఈ లోకంలో శరీరధారికి వచ్చి మన కొరకు తన్ను తాను అప్పగించబడినట్లు చూడగలుగుతుంటాం. మందసాన్ని తుమ్మకర్రతో చెక్కిన తర్వాత దానిపైన బంగారపు రేకులు పొదగటం చూస్తూ ఉంటాం. తుమ్మకర్ర మానవ జీవితానికి సాదృశ్యం, బంగారపు ఆ రేకులు దైవత్వానికి సాదృశ్యం. అనగా దైవ మానవుడైన యేసుక్రీస్తు వారికే ఈ మందసం సాదృశ్యంగా చూడగలుగుతూ ఉంటాం. ఇలాంటి మందసము, మహిమ కలిగిన మందసము ఫిలిష్తీయుల చేతిలో ఉండేటప్పుడు వారు కలిగినటువంటి తెగులు బట్టి మరలా మందసాన్ని ఇశ్రాయేలీల యొక్క ఆ భూభాగానికి పంపించవలసి వచ్చినప్పుడు వారు చేసినటువంటి కార్యమే సమూయేలు మొదటి గ్రంథము ఆరవ అధ్యాయము ఏడవ వచనం. కాబట్టి మీరు క్రొత్త బండి ఒకటి చేయించి కాడి మోయని పాడి ఆవులను రెండింటిని తోలుకొని తెచ్చి బండికి కట్టి వాటి దూడలను వాటి దగ్గర నుండి ఇంటికి తోలి. పాడే ఆవులు నోరు లేని మూగ జీవాలు దేవుని మందసం మోయటానికి సరెండర్ అయినట్లు చూడగలుగుతూ ఉంటాం. ఈ లేఖనాన్ని మనం చదివేటప్పుడు చాలా స్పష్టంగా పరిశుద్ధాత్మ దేవుడు వ్రాయించారు. ఆ మందసము క్రొత్త బండి మీద పెట్టారు. ఆ కాడే పాడి ఆవుల యొక్క మెడపై పెట్టడం చూడగలుగుతూ ఉంటాం. వాటి పిల్లలను విడిచి తల వంచి దేవుని యొక్క మందసాన్ని మోయటానికి తీర్మానం చేసుకున్నట్లు చూడగలుగుతూ ఉంటాం. నోరు లేని మూగజీవాలకి దేవుని మందసం మొయ్యాలన్నటువంటి ఆ యొక్క గొప్పనైనటువంటి కమిట్మెంట్, తగ్గింపు ఎంత గొప్పదో. విలాప వాక్యముల గ్రంథము మూడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం ప్రకారం, యవన కాలమున కాడి మోయుట నరునికి మేలు, అతని మీద దానిని మోపువాడు యెహోవాయే. యవన కాలమందు దేవుని పని కొరకు పాడి ఆవుల్లా తల వంచటము ఎంత ఆశీర్వాదకరము. తల వంచి సరెండర్ అయ్యి మొట్టమొదటిగా దేవుని యొక్క మాటకు సరెండర్ అయ్యాయి. రెండవదిగా సపరేట్ అయ్యాయి, వేరు చేయబడ్డాయి. ఆ లేగ దూడల నుంచి ఆ పాలిచ్చే ఆవులు దూరం అవ్వటం అన్నది అంత సులువైనటువంటి పని కాదు. ఒకటిని విడిచి ఒకటి ఉండలేని పరిస్థితి. వాక్య భాగంలో ఈ మాటని స్పష్టంగా చూడగలుగుతూ ఉంటాం. సమూయేలు మొదటి గ్రంథము ఆరవ అధ్యాయంలో ఈ శ్రేష్టమైనటువంటి మాటని మనము చూడగలుగుతూ ఉంటాం. పదో వచనం, వారు అలాగున ఆ రెండు పాడి ఆవులను తోలు తెచ్చి బండి కట్టి వాటి దూడలను ఇంటి లోపల పెట్టి. కాబట్టి ఆవులు నేర్పుతున్న పాఠము మొదట సరెండర్ అయ్యాయి, రెండవదిగా సపరేట్ అయ్యాయి, మూడవదిగా సఫరింగ్. లేగ దూడలు తల్లి నుండి వేరైనప్పుడు అవి రంకెలు పెడుతున్నటువంటి సమయంలో ఆ తల్లికి తెలుసు, లేక ఆవులకు తెలుసు తిరిగి రాలేమని. దేవుని కంటే ఇంకెవరికి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వలేదు ఆ నోరు లేని మూగజీవాలు.
మరి దేవుని పిల్లలమని పిలువబడుతున్న మనం యవన కాలమందు తన కాడి మోయిట నరునికి మేలు అని సెలవిచ్చినటువంటి దేవుని యొక్క కాడి అనగా ఆ సువార్త పని చేసేటప్పుడు ఎంత తెగువ అవసరం అన్నది ఈ ఆవుల ద్వారా నేర్చుకోవాల్సినటువంటి పాఠంగా చూస్తూ ఉంటాం. అపోస్తలుడైన పౌలు కొరింథీయులు రాసినటువంటి మొదటి పత్రిక తొమ్మిదవ అధ్యాయము, సువార్త ప్రకటించవలసిన భారము నా మీద మోపబడి ఉన్నది. ఈరోజు ఇది బాధ్యతగా తీసుకొని దేవుని యొక్క పనిలో ముందు కొనసాగడము ఎంత ఆశీర్వాదకరము. నాలుగో ప్రాముఖ్యమైన విషయాన్ని నేను చెప్పడానికి ఇష్టపడుతూ ఉన్నాను, సాక్రిఫైస్. సమూయేలు మొదటి గ్రంథము ఆరవ అధ్యాయము పద్నాలుగు వచనం, ఆ బండి బెత్షెమెషు వాడైన యెహోషువ యొక్క పొలములోనికి వచ్చి అక్కడనున్న ఒక పెద్ద రాతి దగ్గర నిలువగా వారు బండి యొక్క కర్రలను చీల్చి ఆవులను యెహోవాకు దహన బలిగా అర్పించిరి. ఈ అధ్యాయములో ఈ భాగాన్ని మనం చూసేటప్పుడు వాటి పిల్లలు విడిచి దేవుని యొక్క మందసాన్ని వాటి భుజముల మీద భరిస్తూ రాజమార్గంలో వెళ్ళినట్లు ఇశ్రాయేలు యొక్క భూభాగానికి అవి రావటం చూస్తూ ఉంటాం. దేవుని తట్టు చూస్తూ ప్రయాణం చేస్తున్నట్లు చూడగలుగుతూ ఉంటాం. నాలుగు దారులు ఎదురవుతాయి, కానీ ఇశ్రాయేలీల యొక్క ఆ భూభాగంలోనికి ఆ వెళ్ళటం మనం చూస్తూ ఉంటాం. గురు యొద్దకే మనం పరిగెత్తాలి. చాలా ప్రాముఖ్యమైన సన్నివేశాన్ని మనం గమనించినప్పుడు అవి దేవుని కొరకు బలి అవ్వటానికి ఇష్టపడ్డాయి. మొట్టమొదటిగా అవి దేవునికి సరెండర్ అయ్యాయి. రెండు, వాటి పిల్లల నుంచి సపరేట్ అయ్యాయి. మూడవదిగా సఫర్ అయ్యాయి. అయినప్పటికీ వెని తిరిగి చూడక దేవుని తట్టు చూస్తూ గమ్యస్థానానికి మందసాన్ని చేర్చడం చూస్తూ ఉంటాం. దేవుని కొరకు బలి అవ్వటానికి ఇష్టపడటం మనం చూస్తూ ఉంటాం. సాక్రిఫైస్. ఈ శ్రేష్టమైన సమయమందు ఈ ఆవుల ద్వారా దేవుడు సర్వమానవాళికి నేర్పుతున్న పాఠం, యవన కాలమందు దేవుని కాడి మోయుట నరునికి ఎంత మేలో. తన కాడి సులువైనది అని ప్రభువారు చెప్తున్నారు. ఆ కాడే సువార్త ప్రకటన. సువార్త ప్రకటించవలసిన భారము నా మీద ఉన్నది. అయ్యో, నేను సువార్త ప్రకటించని ఎడల నాకు శ్రమ. కొరింథీయులు రాసిన మొదటి పత్రిక తొమ్మిదవ అధ్యాయము పదిహేనవ వచనంలో, నోరు లేని మూగ జీవాలకే ఎంత భారం ఉంటే తన స్వరక్తములో కొనబడిన మనము మరి ఎంత భారం కలిగి సువార్తని ప్రకటించాలి. విలియం ఫ్రాంక్లిన్ అన్నటువంటి ఒక దైవజనుడు ఒక గొప్ప కొటేషన్ ఇవ్వటం చూస్తూ ఉంటాం. ఊపిరి ఉన్నంత వరకు సువార్తని ప్రకటించాలి, ఊపిరి ఆగిపోతే దేవునికి లెక్క చెప్పాలి. ఇది మన బాధ్యత, ప్రభు మనకిచ్చినటువంటి గొప్ప రెస్పాన్సిబిలిటీ. ఈరోజు విశ్వవాణి మిషనరీల యొక్క త్యాగాన్ని ఈ పాఠం ద్వారా చూడగలుగుతూ ఉంటాం. యవన కాలమందు ప్రభు చేత పిలువబడి కుటుంబాల్ని, బంధువుల్ని, స్నేహితుల్ని, ఉద్యోగాలు విడిచిపెట్టి మారుమూల కుగ్రామాలకి వెళ్ళి క్రీస్తు ప్రేమ సువార్తను, పాడి ఆవులు ఏ రీతిగా అయితే దేవుని మందసాన్ని గమ్యస్థానానికి చేర్చాయో, క్రీస్తు ప్రేమ సువార్తను సువార్త ఎరిగినటువంటి ప్రదేశాలకు సమర్పణతో మేము వెళ్ళి ప్రభు సువార్తను ప్రకటించగలుగుతూ ఉన్నాం. ఈ వాక్యం వింటున్న మన జీవితాల్లో మనం నేర్చుకోవాల్సిన పాఠం, సువార్త ప్రకటన ప్రతి ఒక్కరి యొక్క బాధ్యత. ఒకవేళ మీరు వెళ్ళగలిగితే వెళ్ళండి, వెళ్ళలేకపోతే వెళ్ళేవారిని పంపించండి. మేము వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నాం. ఆ కొండ ప్రదేశాల్లో దేవుని మందసమైన వాక్యాన్ని మోసుకుంటూ మేము వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నాం. ఈరోజు సమర్పణ కలిగి గ్రామాల్లో సేవ చేయటానికి ఎంతోమంది మిషనరీస్ ఎంతో త్యాగంతో ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ పంపే దాతలే లేరు. ఒక్క గ్రామాన్ని దత్తత చేసుకుంటే ఈ జీవవాక్యం అన్న మందసాన్ని సువార్త అందని పొలాలకు తీసుకుని వెళ్ళటానికి మేము సిద్ధంగా ఉన్నాం. నోరు లేనటువంటి ఆ యొక్క ఆవులకే దేవుడి యొక్క మందసాన్ని మోయటానికి అంత ఇష్టపడితే, మరి మన జీవితంలో ప్రభు మనకు అప్పగించారు. ఆయన, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి నా సువార్తను ప్రకటించండి. ఎంతో గురుతరమైన బాధ్యతను మనకు అప్పగించి వెళ్ళారు ఆయన. ఈరోజు ఆ బాధ్యతను మనం నెరవేరుస్తున్నామా? మీరు వెళ్ళలేకపోవచ్చు, కానీ ప్రభు పని కొరకు మేము వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నాం. దయతో మా కోసం ప్రార్థన చేయండి. ఇలా వెళ్ళే మమ్మల్ని ప్రార్థించి పంపించినట్లయితే ఎన్నో మారుమూల గ్రామాలు ప్రభు చెంతకు రావటానికి ఎదురు చూస్తూ ఉన్నాయి. దయతో ఈ శ్రేష్టమైన పరిచర్య కొరకు ప్రార్థించి మీ వంతు సహాయాన్ని అందించవలసిందిగా ప్రభు పేరట మనం చేస్తున్నాం. ప్రభు మిమ్మలను మీ కుటుంబాలను బహుమెండిగా దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన. పరిశుద్ధమైన తండ్రి, జీవం కలిగిన మా యేసు ప్రభువా, నీకు వందనాలు తండ్రి. ఇశ్రాయేలీలో పరిశుద్ధత లోపించినప్పుడు, నాయన ప్రార్థన జీవితము తగ్గినప్పుడు ప్రభువా, నాయన మహిమా ప్రభావం కలిగిన మందసము అన్యజనుల చేతికు పట్టబట్టం చూసాం నాయన. తండ్రి, మా నిమిత్తం పరలోకాన్ని విడిచి భూలోకానికి మా విధేయత వల్ల మేము చేసే పాపం వలన మేము పొందవలసిన శిక్ష ప్రతిగా శరీరధారికి లోకంలో ఉండేటప్పుడు మిమ్మల్ని మీరు మా కొరకు బలిగా అర్పించుకున్నారయ్యా. మీ విలువైన రక్తాన్ని చిందించారు తండ్రి. మాకు రక్షణ భాగ్యాన్ని ఇచ్చారు, నిత్య జీవం ఇచ్చారు తండ్రి. అయినా మీరు ఇచ్చినటువంటి సువార్త ప్రకటన అనే భారాన్ని, ఆ కాడిని మోసే అనుభవం మాకు దయచేయండి. నేను ఇలా పరిచర్యకు సమర్పించుకున్న వారి కొరకే ప్రార్థించి ఆర్థికంగా సహాయం అందించే దాతలు మీరు లేవనెత్తమని, వారి కుటుంబాలు దీవించమని యేసు నామంలో ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్.